దక్షిణాదిలో ప్రముఖ సినీ నిర్మాణ సంస్థ సన్ పిక్చర్స్ బ్యానర్పై పాపులర్ ప్రొడ్యూసర్ కళానిధి మారన్ నిర్మించిన cinema Coolie. Super star Rajinikanth, king Nagarjuna, mister perfect Aamir Khan, Kannada super star Upendra, Malayala star actor Soubin Shahir, అలాగే స్టార్ హీరోయిన్లు శృతి హాసన్, పూజా హెగ్దే, సత్యరాజ్ కీలక పాత్రలో నటించిన సినిమా ఇది. డిజిటల్ మాధ్యమాల్లో విపరీతమైన బజ్ కనిపించింది ఈ సినిమాకి. ఇక భారీ బడ్జెట్తో రూపొందింది సినిమా. ఎన్నో అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో నటించిన నటీనటులే కాకుండా ఇప్పటివరకు రిలీజ్ చేసిన పాటలు ఈ మూవీపై అంచనాలు కూడా ఆకాశానికి తాకేలా చేశాయి. అనిరుద్ రవిచంద్రన్ ఈ సినిమాకి మ్యూజిక్ అందించారు. విపరీతమైన బజ్ క్రియేట్ అయింది ఈ సినిమాకి. పాన్ ఇండియా మూవీగా రిలీజ్కి సిద్ధమైన ఈ సినిమా తెలుగు, తమిళ్, హిందీ, కన్నడ భాషల్లో ఆగస్టు 14వ తేదీన గ్రాండ్గా వస్తోంది. అయితే ముందు రోజు ప్రీమియర్స్ అమెరికాలో ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. తాజాగా అక్కడ ప్రీమియర్స్ ప్రదర్శితమయ్యాయి. అన్ని చోట్ల చాలా పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. వన్ మ్యాన్ షో అంటూ రజనీకాంత్ని ప్రతి ఒక్కరూ పొగడ్తలతో ముంచెత్తుతున్నారు. సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. పైసా వసూలు మూవీ అంటూ రజనీ ఫ్యాన్స్ అయితే తెలియజేస్తూ ఉన్నారు. ఒక నెట్వర్క్ని ఏర్పాటు చేసుకుని తమ పని కోసం వాడుకుంటూ వేలాది మందిని బానిసలుగా మారుస్తూ ఉన్న ముఠ ఆట కట్టించడం కూలీ. ఈ గ్యాంగ్ని దేవా అంతం చేశాడా? అతని స్నేహితుడి కోసం రజనీ ఎంత దూరం వెళ్ళాడు? అసలు ఈ గ్యాంగ్ చేస్తున్న పనేంటనేది తెలియాలంటే వెండితెరపై ఈ సినిమాని చూడాల్సిందే. రజనీకాంత్ ఫ్యాన్స్కి ఈ సినిమా పైసా వసూల్. ఎందుకంటే రజనీ నటన what a performance అంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. ఈ సినిమాలో సపోర్టింగ్ క్యారెక్టర్లో నటించిన అగ్రనటులు అద్భుతంగా చేశారు. ముఖ్యంగా కథా, స్క్రీన్ ప్లే ఈ సినిమాకి హైలైట్గా నిలిచిందంటున్నారు. ఇక ముఖ్యంగా క్లైమాక్స్ చివరి 18 నిమిషాలు ఈ సినిమా అయితే అద్భుతం. కంటెంట్ అలాగే ఆడియన్స్ని పూర్తిగా థ్రిల్ చేస్తుంది. పవర్ఫుల్ మాస్ ఎంటర్టైనర్ అనే టాక్ అయితే వచ్చింది ఇప్పటికే. ఇక దర్శకుడు లోకేష్ కనకరాజ్ గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అద్భుతంగా సినిమాలు తీస్తారు. ఇప్పటి వరకు అపజయం ఎరగని దర్శకుడు. ఇది కూడా సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. ఇక తొలిసారి నాగార్జున విలన్ రోల్లో చేశారు. పాత్ర అయితే దీనికి ఖచ్చితంగా నాగార్జునే సెట్ అవుతాడనేగా అంత అద్భుతంగా అదరగొట్టారు. యాక్షన్ విషయంలో రాజీ పడలేదు. రజనీకాంత్ని వేరే లెవెల్లో చూపించారు లోకేష్. ఇక బీజిఎం యాక్షన్ వేరే లెవెల్లో ఉన్నాయి. ఒక బిగ్గెస్ట్ సర్ప్రైజ్ కూడా ఉంది. పూనకాలు తెప్పించేది ఆ సర్ప్రైజ్. మొత్తంగా ఈ సినిమా పైసా వసూల్. ఇక ఈ సినిమాలో కొత్తగా మరో హీరో ఎంట్రీ ఇస్తారనేది కూడా ఒక సర్ప్రైజ్గా అయితే ప్రజలకు వదిలేశారు. సో మొత్తానికి ఫ్యాన్స్కి అయితే పూనకాలు తెప్పించింది. ఎన్నో రోజులుగా ఈ సినిమా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే స్టార్ నటీనటులు ఇందులో నటించడం, భారీ నిర్మాణంగా దీన్ని పెద్ద ఎత్తున తెరకెక్కించారు. నిర్మాణ సంస్థ కూడా ఎక్కడ వెనకడుగు వేయలేదనేది తెరపై స్పష్టంగా కనిపిస్తుంది. సో మొత్తానికి రజనీ వన్ మ్యాన్ షో అనే చెప్పాలి. తెలుగు ఆడియన్స్కి కూడా నాగార్జున రోల్ ఖచ్చితంగా నచ్చుతుంది. ఓ అద్భుతమైనటువంటి సినిమానైతే లోకేష్ తన గ్యారేజ్ నుంచి ఇచ్చాడంటూ కూడా ప్రతి ఒక్కరూ తెలియజేస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ప్రతి చోట ప్రీమియర్స్లో పాజిటివ్ టాక్ సంపాదించుకుంది కూలీ.